Right news political personal diary కార్యక్రమానికి స్వాగతం. ఆయన కరడు కట్టిన తెలుగుదేశం పార్టీ వీరాభిమాని. నందమూరి తారక రామారావు పార్టీ పెట్టినప్పటి నుంచి ఆ పార్టీలో పనిచేస్తున్న సీనియర్ నాయకుడు. కోవూరు ఉప ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడుతో కలిసి బాగా తిరిగినవాడు. భారత మాజీ ఉపరాష్ట్రపతి గ్రామమైన చోటపాలెం గ్రామానికి చెందినోడు, వెంకయ్యకి తమ్ముడు వరుసైనోడు. అన్నింటికన్నా ముఖ్యంగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని ప్రాణ సమానంగా ఆరాధించే ముఖ్య అనుచరుడు. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో సోమిరెడ్డిని ఓ స్టాండర్డ్ ఫైర్ బ్రాండ్ గా కొనియాడుతూ అవసరమైతే సోమిరెడ్డి కోసం ప్రాణత్యాగానికైనా సిద్ధం అంటూ బాహాటంగా ప్రకటించేవాడు. ఇంతకీ ఆయన ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే let's watch the story.
రాజుల పాలనా కాలంలో సింహపురి సీమ ప్రాంతంగా పిలువబడుతూ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు పేరుతో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా ఏర్పాటైన నాటి నెల్లూరు జిల్లా ఆది నుంచి రాజకీయాలకు పెట్టింది పేరు. సింహపురి గడ్డ పోరాటాలకు అడ్డ అంటూ పేరు తెచ్చుకున్న నేటి నెల్లూరు జిల్లా రాజకీయ చరిత్రలో అభ్యుదయ ఉద్యమ నేతలుగా పేరు సంపాదించుకున్న వారిలో నెల్లూరు జిల్లా కేంద్ర ప్రాంతానికి కూతవేటు దూరంలోని అల్లీపురానికి చెందిన సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కుమారుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఒకరు. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులుగా, మాజీ మంత్రివర్యులుగా, ప్రస్తుత సర్వేపల్లి ఎమ్మెల్యేగా కొనసాగుతున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఎందరో ముఖ్య అనుచరులున్నారు. ప్రస్తుత సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం మండలంలోని చవటపాలెం గ్రామం ఒకనాటి ఫ్యాక్షన్ గ్రామంగా ఉండిన సంగతి జిల్లాలోని ప్రజలందరికీ తెలిసిందే. నాడు చవటపాలెంలో జరిగిన ఘోరమైన అల్లర్ల నుంచి ప్రేరణ పొంది గ్రామాన్ని సామరస్యం వైపు నడిపించుకోవడానికి రాజకీయ బాట పట్టిన గ్రామ స్థాయి నాయకుల్లో మామిళ్లపల్లి శ్రీనివాసులు నాయుడు ఒకరు. తన ఇష్టదేవతగా చెప్పుకునే గంగమ్మ తల్లికి మరో పేర్లైన మందాకిని, మేఘన లాంటి పేర్లతో వ్యాపారాలు చేసి ఆ వ్యాపారాల్లో బాగా రాణించినందునే అందరూ ఈ మామిళ్లపల్లి శ్రీనివాసులు నాయుడిని ముద్దుగా మన మందాకిని సేనయ్య అంటూ పిలుస్తూ ఉంటారు. కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఈ మామిళ్లపల్లి శ్రీనివాస నాయుడు భారత మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడికి తమ్ముడు వరుస కాగా ఇద్దరిది ఒకే ఊరైన చవటపాలెంగా సదరు సర్వేపల్లి నియోజకవర్గంలోని అన్ని పార్టీల నేతలందరితో పాటు జిల్లాలోని ముఖ్య నాయకులకు తెలిసిందే. 2004లో జరిగిన నియోజకవర్గాల పునర్విభజనతో వెంకటాచలం మండలం సర్వేపల్లి నియోజకవర్గానికి చెందగా అందులో చవటపాలెం గ్రామానికి చెందిన శ్రీ మామిళ్లపల్లి శ్రీనివాసులు నాయుడు అంటే మన మందాకిని సేనయ్య సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ముఖ్య నేతల్లో ఒకటిగా మారిపోయాడు. సోమిరెడ్డి త్యాగాలు పోరాటాల్లోనూ ఒకటిగా మిగిలిపోయాడు. మామిళ్లపల్లి రామమ్మ, తిరుపాల నాయుడు దంపతులకు కలిగిన ముగ్గురు మగ సంతానంలో మొదటివాడైన శ్రీనివాసులు నాయుడు ఆది నుంచి శాంత స్వభావి, సామరస్య ధోరణి కలిగిన హృదయం ఉన్న నేత. తన ఊరు, నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలోనూ దేశంలోనూ ఎస్సీ, ఎస్టీలు, బీసీలు అందరూ సమానంగా ఎదగాలని కోరుకునే మనసున్న మంచి మనిషి. అయితే తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సిద్ధాంతాన్ని వృద్ధి చేయడం కోసం ఎంతకైనా తెగబడే స్వభావం ఉన్న స్థిరమైన నేత. రాజకీయాల్లో గెలుపోటములతో సంబంధం లేకుండా అవినీతి మరకనేది అంటకుండా ఎప్పటికప్పుడు ప్రజా ప్రయోజనాల కోసం మాత్రమే పనిచేయడంలో ప్రస్తుత తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా గొప్ప విజనున్న నేత అంటూ ప్రచారం చేయడంలో మందాకిని సేనయ్య మహాదిట్ట. స్థిరమైన నాయకత్వానికి సోమిరెడ్డి పెట్టింది పేరని, ఆయన రాజకీయాల్లో స్థిరపడింది మొదలు పార్టీ మారలేదు, నియోజకవర్గం మారలేదు, నమ్ముకున్న ప్రజల్ని ఎప్పుడూ వీడలేదంటూ సోమిరెడ్డిపై పాజిటివ్ ప్రచారం చేయడంలో ఈ సేనయ్యది ప్రత్యేక శైలి అంటే అతిశయం కాదు. ఏనాడు తన స్థాయిలో తనకంటూ ఏ పదవి కోరలేదంటే అతిశయోక్తి కాదు. రాపూరు నియోజకవర్గంలో వెంకటాచలం ఉన్నప్పుడు మండల పార్టీ ప్రెసిడెంట్ గా పనిచేసిన మందాకిని సేనయ్య ప్రభుత్వానికి చెందిన నామినేటెడ్ పదవులు ఏమీ చేయకపోయినప్పటికీ ఇటు ప్రజల్లోనూ అటు ప్రజా ప్రతినిధుల్లోనూ మంచి పేరు సంపాదించడంలో ఎన్నడూ వెనకడుగు వేయలేదంటే నమ్మాల్సిందే. తన అభిమాన నాయకుడు సోమిరెడ్డి స్ఫూర్తితో మందాకిని సేనయ్య కూడా వైసీపీ నేతలపై ఎదురుదాడికి దిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత సోమిరెడ్డికి ప్రధాన రాజకీయ శత్రువైన కాకాణి గోవర్ధన్ రెడ్డిపై ప్రెస్ మీట్లు పెట్టి తిరగబడిన సంఘటనలు మరెన్నో ఉన్నాయి. మందాకిని సేనయ్య తెలుగుదేశం పార్టీని, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని ఎంతగా ప్రేమిస్తాడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, కాకాణి గోవర్ధన్ రెడ్డిని అంతగా ద్వేషిస్తాడు. దీనికి కారణంగా దేశంలో ఎన్నో పార్టీలను చూశాం, చివరకు వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి నాయకులను కూడా చూశాం. కానీ అత్యంత హేయమైన పనులు చేసి అన్ని రంగాల్లో రాష్ట్ర పరువు తీసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీను ప్రజాస్వామ్య దేశంలో చివరకు కోర్టులను కూడా తప్పుదారి పట్టించిన జగన్ రెడ్డిని, ఆయన మంత్రివర్గంలోని పనికి మాలిన మంత్రులను ఇంతవరకు తాను ఎప్పుడూ చూడలేదని బాహాటంగా ప్రచారం చేస్తూ ఉంటాడు. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాజకీయాల్లో సోమిరెడ్డికి ఎంతో భిన్నమైన అనుభవం ఉందని, జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరమఘోరంగా చేసిన భూ కబ్జాలను, కొండలో గుట్టలను కరిగించిన తీరును, గ్రావెల్ క్వార్ట్జ్ లాంటి గుంటల్లో పిల్లలు సైతం పడిపోయి ప్రాణాలు కోల్పోయినా స్పందించిన నాటి అధికారుల పనితీరును సోమిరెడ్డి తప్పక ఖండిస్తారని, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వారందరినీ తప్పక శిక్షిస్తారని, సామ్యవాద దేశంలో శిక్షలు ఎప్పుడూ ప్రజాబోధంగానే ఉండాలన్న సత్యాన్ని అటు చంద్రబాబు ఇటు చంద్రమోహన్ రెడ్డి ఎప్పుడు పాటిస్తుంటారన్న మందాకిని సేనయ్య ముందు చూపుతో చెప్తున్న మాటలు నేడు వాస్తవాలు అవుతున్నాయంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పట్టుదలపై ఆయనకున్న అనుభవం ఏ పాటిదో ఓసారి అర్థం చేసుకోవాల్సి ఉంది. ప్రజలు అధికారం ఇచ్చింది ప్రతీకారం తీర్చుకోవడానికి కాదు అంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో చెప్పిన మాటలే సోమిరెడ్డి సైతం చెప్తుంటారని, చివరకు వారి కుటుంబ సభ్యులను నీచంగా అవమానించిన చర్య చట్టపరంగా ఉండాలన్నదే వారి అభిమతం అని, దీన్ని బట్టి చూస్తే వారెంత గొప్ప నేతలో అర్థమవుతుందని మందాకిని సేనయ్య జిల్లాలోని తనకు తెలిసిన వారందరికీ చెబుతూ పార్టీపై మంచి అభిప్రాయాన్ని కలిగిస్తూ ఉంటారు. చంద్రబాబుకు లోకేష్ బాబు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి రాజగోపాల్ రెడ్డి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీకి అటు రాష్ట్రంలోనూ ఇటు నియోజకవర్గంలోనూ ఏ లోటు ఉండదంటూ, అవినీతి మరకలు మా యువనేతలను ఎన్నటికీ అంటవని, అవన్నీ వైసీపీ సొంతమని, ఆ మాటకొస్తే యువ పురుషుడుగా పేరుగాంచిన నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ రక్తంలోనే అవినీతి లేదని ఘంటాపదంగా చెబుతూ తాను నమ్మిన సిద్ధాంతాలపై ఎప్పటికప్పుడు తన ఆశాభావాన్ని వ్యక్తం చేసే ఇలాంటి కరడుగట్టిన అభిమాని అయిన మావిళ్ళపల్లి శ్రీనివాసులు నాయుడు అంటే మన మందాకిని సేనయ్య తన పార్టీ కోసం, తన అభిమాన నాయకుడైన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోసం ముందు ముందు ఇంకెన్ని త్యాగాలు చేస్తాడో అనేది వేచి చూడాల్సి ఉంది.
ఇదండి నేటి మన పొలిటికల్ పర్సనల్ డైరీ కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళా కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా Right News ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.